2017 champions trophy team India cricket ఆడినంతకాలం గుర్తుపెట్టుకునే ఓటమి అది. లీగ్ స్టేజ్లో పాక్ని చావుబాది చెవులు మూసిన మనం ఫైనల్లో మాత్రం ఊహించని రీతిలో కంగుతిన్నాం. అప్పుడు లండన్ వేదికగా జరిగిన మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ మన ముందు ఏకంగా 339 పరుగుల లక్ష్యాన్ని పెట్టింది. కానీ టీమిండియా మాత్రం ఘోరంగా విఫలమై 158 పరుగులకే ఆలౌట్ అయింది. ఫలితంగా తొలిసారి ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడింది పాకిస్తాన్. ఐసీసీ టోర్నమెంటుల్లో భారత్ అంటే చాలు ఓటమికి ఫిక్స్ అయిపోయే పాకిస్తాన్కి champions trophy మాత్రం ఎప్పుడూ ఓ మినహాయింపే. ఛాంపియన్స్ ట్రోఫీలో పాక్ మీద విజయం కోసం మనం 2013 దాకా వేచి చూడాల్సి వచ్చింది. మరి 2004, 2009 champions trophy మ్యాచ్ల్లో భారత్పై విక్టరీ నమోదు చేసి కాలరెగరేసింది పాకిస్తాన్. అయితే దాయాది గర్వమణిగేలా మనం 2013 ఛాంపియన్స్ ట్రోఫీలో చుక్కలు చూపించాం. కానీ 2017లో మాత్రం ఎప్పటికీ మర్చిపోలేని షాక్ ఇచ్చి ఫైనల్లో టీమిండియాను ఓడించింది పాకిస్తాన్. ఆ తర్వాత మనం 2022 T20 world cup, 2023 one day world కప్లో పాకిస్తాన్ని ఓడించిన champions trophy పరాభవం మాత్రం ఇంకా అలాగే మిగిలిపోయి ఉంది. కారణం ఏంటంటే ఆ తర్వాత మళ్ళీ champions trophy జరగనే లేదు. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడే జరగడం. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. ఎందుకంటే న్యూజిలాండ్తో ఆల్రెడీ జరిగిన ఫస్ట్ మ్యాచ్లో ఓడిపోయింది పాకిస్తాన్. సో వాళ్ళకి ఇది చావో రేవో మ్యాచ్. గెలిస్తే కానీ లీగ్ స్టేజ్ దాటలేరు. న్యూజిలాండ్, టీమిండియాల నుంచి బలమైన పోటీ ఉంది వాళ్లకు. మరోవైపు ఫఖర్ జమాన్ టీంలో లేకపోవడం, బాబర్ ఆజం ఫామ్లో లేకపోవడం పాకిస్తాన్ని కలవరపెడుతోంది. మనకు బుమ్రా లేకపోయినా 5 వికెట్లు తీసిన పేస్ లెజెండ్ షమీ నేనున్నానంటూ అభయం ఇస్తున్నాడు. సెంచరీ వీరుడు గిల్, పాక్ అంటే రెచ్చిపోయే కింగ్ విరాట్ కోహ్లీ, కెప్టెన్ రోహిత్ శర్మ మరోసారి విరుచుకుపడితే పాకిస్తాన్కి పరాభవం తప్పదు అనేది విశ్లేషకులు చెబుతున్న మాట. టీంల పరంగా చూసుకున్న 3-3 రికార్డుతో సమానంగా ఉన్న ఈ రెండు జట్ల విజయాలు ఛాంపియన్స్ ట్రోఫీలో ముందడుగు వేయాలంటే కీలకమైన ఈ మ్యాచ్లో గెలవాలనే తపనతో అయితే కనిపిస్తున్నాయి. ప్రధానంగా భారత్ రణమా శరణమా అంటూ బరిలోకి దిగడం అయితే ఖాయం, లెక్క సరిచేయడం ఖాయం అని ఫ్యాన్స్ అయితే భావిస్తున్నారు.